Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. తెలంగాణ రాజకీయాల్లో పెను మార్పులు జరగబోతున్నాయంటే అవుననే సమాధానం వినిపిస్తున్నాయి. ఎన్నికలు గడిచి ఏడాదైనా KCR ఇంటికి పరిమితమయ్యారు. పార్టీ వ్యవహారాలు చూస్తున్న కేటీఆర్కు కొత్త చిక్కు వచ్చినట్టు తెలుస్తుంది. ఇకపై పార్టీ వ్యవహారాలు కవిత చేతుల్లోకి వెళ్తున్నాయి. సో వీటన్నిటిని చూస్తే అవుననే సంకేతాలు కూడా Telangana Politics లో బలంగా వినిపిస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది ఇంకా లోతుగా వెళ్తే, తెలంగాణలో అధికారం పోయి బీఆర్ఎస్ ఏడాది గడిచింది. కాకపోతే తొలి ఏడాది ఆ పార్టీకి ఎలాంటి చిక్కులు రాలేదు. అసలు సమస్యలు 2 లేదా 3 ఏడాదిలో ఉంటాయని అంటున్నారు కొందరు నేతలు. ఎందుకంటే బీఆర్ఎస్ 5 ఏళ్ల పాలనలో జరిగిన అవినీతి ఆరోపణలపై విచారణ జరుగుతుంది. మిగతా కేసు విషయం కాసేపు పక్కన పెడితే ఫార్ములా ఈరేస్ కేసుతో కేటీఆర్ అడ్డంగా ఇరుక్కున్నారనేది అధికార పార్టీ నేతల వర్షన్. సో లేటెస్ట్గా కేటీఆర్పై ఎఫ్ఐఆర్ నమోదు చేసేందుకు గవర్నర్ నుంచి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు కూడా పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా ప్రచారం సాగుతుంది. ప్రభుత్వం పంపిన దసరానికి 2 రోజుల కిందట గవర్నర్ ఆమోదముద్ర వేశారట. సో దీంతో కేటీఆర్పై ఎఫ్ఐఆర్ నమోదు చేసేందుకు మార్గం సుగమమైంది. కేటీఆర్తో పాటు అప్పటి పురపాలక శాఖ ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్ ఇందులో ఇరుక్కున్నారనే అవకాశాలు కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయట. సో అసలు కేసు వ్యవహారం ఏంటి? బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్ ఫార్ములా ఈ రేస్ నిర్వహించారు. సో దీనికి సంబంధించి నిధుల అవకతవకలు జరిగాయని ఆరోపణలు గట్టిగా ఉన్నాయి. ప్రభుత్వం నుంచి కానీ ఆర్బీఐ నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ఓ విదేశీ కంపెనీకి అప్పటి ప్రభుత్వం నిధులు చెల్లించింది. దాదాపు 46 కోట్ల రూపాయల విదేశీ కరెన్సీ రూపంలో చెల్లించింది అప్పటి మున్సిపల్ శాఖ. అయితే చెల్లింపుల్లో ఇటు హెచ్ఎండిఏ బోర్డు నుంచి అనుమతి పొందలేదు, అలాగే అప్పటి KCR క్యాబినెట్లో ప్రస్తావించలేదు. ఒక విదేశీ సంస్థకు నిధులు ఇవ్వాలంటే ఆర్బీఐ నుంచి ఖచ్చితంగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ నిబంధనకు తిలోదకాలు ఇచ్చేసింది అప్పటి KCR సర్కార్. సో కొత్తగా వచ్చిన రేవంత్ సర్కార్ దీనిపై ఫోకస్ చేయడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో అక్టోబర్లో ఏసీబీ ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరిగిపోయింది. సో గవర్నర్ను రేవంత్ సర్కార్ సంప్రదించడం కూడా జరిగిపోయింది. లేటెస్ట్గా గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు అంతర్గత సమాచారం. రేపు మాపో ఈ కేసు స్పీడ్ అందుకోనుంది. మొత్తానికి రాబోయే రోజుల్లో కేటీఆర్కి ఇబ్బందులు తప్పవు అన్నమాట. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.